October 18వ తారీఖు శనివారం రోజున ధన త్రయోదశి రానుంది. అలానే శని త్రయోదశి కూడా. అంటే October 18వ తారీఖు శనివారం రోజున త్రయోదశి రానుంది. ఈ త్రయోదశి అనేది ధన త్రయోదశి అని పిలుస్తూ ఉంటాము. కానీ ఈ త్రయోదశి అనేది
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. ఉద్యోగ సమస్యలు, వ్యాపారం సమస్యలు, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య సమస్యలు, నాగదోషం, సంతానం, భార్య భర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, మీ యొక్క ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో గురువు గారికి ఫోన్ చేయండి. మీకున్న ప్రతి సమస్యలను తొలగించుకోండి.
మనకి శనివారంతో కలిసి వస్తుంది. కనుక ఈ యొక్క త్రయోదశి రోజున అంటే ధనత్రయోదశి అలానే శని త్రయోదశి రెండు త్రయోదశులు కలిసి వస్తున్నాయి. కనుక ఈ రోజు చాలా అంటే చాలా విశేషమైనటువంటి రోజుగా పరిగణించబడుతూ ఉంటుంది. ఈ రోజున మనం ఏ పని చేసినా, కనీసం ఒక చిన్న దానం చేసినా, లేదా ఒక 5 రూపాయలతో ఇది intloki తెచ్చుకున్నా ఇక మన దశ అనేది మారిపోతుంది. అంతేకాదు మనం కూటికి లేని వారం కూడా కోటీశ్వరులుగా మారిపోతాము. అలానే మనం కేవలం యొక్క ధన త్రయోదశి అలానే శని త్రయోదశి రోజున మర్చిపోకుండా ఒకే ఒక్క మందారం ఆకుతో ఈ పరిహారం చేస్తే గనక ఇక మన సమస్యలు ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. ఎలాంటి దరిద్ర బాధలు అయినా తొలగిపోతాయి. అంతేకాకుండా అనేక రకాల సమస్యలు, అనేక రకాల దరిద్రాలు ఈ యొక్క త్రయోదశి అనేది అంటే ఈ ధన త్రయోదశి అనేది మనకి చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అంటే ఈ యొక్క ధన త్రయోదశి రోజున మనం చేసేటటువంటి పూజలు పరిహారాలు అనేవి మన దశని మారుస్తూ ఉంటాయి. ఈ యొక్క ధన త్రయోదశి రోజున బంగారం కొంటే గనక మళ్ళీ మళ్ళీ మనం బంగారాన్ని కొంటూనే ఉంటాము అని చెప్పి పెద్దలు అంటూ ఉంటారు. ఈ యొక్క ధన త్రయోదశి రోజున బంగారం కొనటం వల్ల మనకి బంగారం అనేది వస్తూనే ఉంటుంది. ఏదో ఒక రకంగా బంగారాన్ని కొంటూనే ఉంటాము అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అయితే ఈ యొక్క ధన త్రయోదశి రోజున మనం బంగారం కొనలేకపోయినా సరే, కానీ ఈ చిన్న పరిహారం చేస్తే, అలానే ఈ వీడియోని పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది, బంగారం కొన్నంత గొప్ప ఫలితాలు కూడా వస్తాయి. అలానే బంగారం కొనే అంత డబ్బు కూడా మీకు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది.
ఇక ఈ యొక్క శని త్రయోదశి మరియు ఈ యొక్క ధన త్రయోదశి రోజున ముఖ్యంగా మరి ఏ విధమైనటువంటి అంటే మందారమాకుతో ఎలాంటి పరిహారం చేయాలి, అలానే మందారమాకుతో ఈ పరిహారం చేయటం వల్ల నిజంగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ మందారమాకుతో చేసేటటువంటి ఈ పరిహారం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్ని తొలగిస్తుంది. అలానే మన దరిద్ర బాధలను కూడా తొలగిస్తుంది. మన చుట్టూ ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా కూడా చాలా ఉన్నతమైనటువంటి స్థాయిలో మనం ఉంటామని చెప్పుకోవచ్చు. ధనత్రయోదశి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈరోజు లక్ష్మీదేవి మరియు కుబేరుణ్ణి పూజించాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే కుబేరుని యొక్క అనుగ్రహం ఉన్నట్లే. అలానే కుబేరుని యొక్క అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉన్నట్టే. ఈ ఇద్దరిలో ఎవరి అనుగ్రహం ఉన్నా ఇక వారి దశ మారినట్టే. అలానే ఈ ఇద్దరి యొక్క అనుగ్రహం ఉంటే ఇక ఖచ్చితంగా కూడా కూటికి లేనివారు కోటీశ్వరులుగా మారిపోతారు. ఎన్నో కష్టాలు అనుభవిస్తున్న వారు కూడా ఆ కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ధనత్రయోదశి రోజున బంగారం కొనాలి అనేటటువంటి ఆలోచన చాలా మందికి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది నమ్ముతూ ఉంటారు, ధనత్రయోదశి రోజున బంగారం కొంటే ఆ బంగారం అనేది రెట్టింపు అవుతుంది అని. అలానే ఈ యొక్క ధనత్రయోదశి రోజున బంగారం కొనటం వల్ల బంగారం అనేది మళ్ళీ మళ్ళీ కొంటూనే ఉంటామని చెప్పి మనం అంటే మనలో చాలా మంది నమ్ముతూ ఉంటారు. అలా అని చెప్పి చాలా మంది అప్పులు చేసి బంగారం తప్పనిసరి కొనాలి అని బంగారాన్ని కొంటూ ఉంటారు. అలా చేయకూడదు. ఏ పూజ చేసినా, నిజానికి ఏ పరిహారం చేసినా సరే, కానీ ఖచ్చితంగా కూడా మనం అంటే అప్పు చేసి ఏది కూడా చేయకూడదు, ఏ పూజను కూడా చేయకూడదు. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లోనే భక్తి శ్రద్ధతో మనం పూజించాలి, భక్తితో ఉండాలి. అంతే తప్ప మనకి లేకపోయినా సరే అని చెప్పి ఆడంబరాలకి వెళ్ళి లేదా ఖచ్చితంగా ఈరోజు బంగారం కొంటే ఇక మనం ఎప్పుడూ కూడా బంగారం కొంటూనే ఉంటామని చెప్పేసి చాలా మంది కూడా ఇలా బంగారాన్ని కొనాలి అని చెప్పి అప్పులు చేసి మరీ కొనటం, ఇలా దానితో పాటు ఇంట్లో వారి యొక్క భర్తలను అంటే వారి యొక్క భర్తని బంగారం కొనాలి అని చెప్పి బాధించటం, ఇంట్లో పరిస్థితి అర్థం చేసుకోకుండా బంగారం కావాలి అని చెప్పి వారిని బాధ పెట్టటం, అలానే గొడవలు జరగటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కనుక ఇవేవీ కూడా మీరు నమ్మవద్దు. ఎందుకంటే మన స్తోమతకి తగ్గట్లుగానే మనం జీవించాలి. ఆడంబరాలకి అస్సలు వెళ్ళకూడదు. బంగారం ఈరోజు కొనాలి అని చెప్పి ఎక్కడా శాస్త్రంలో అయితే లేదు. కానీ ఈరోజు మంచి రోజు అని శాస్త్రపరంగా నిరూపించబడినది. మరి బంగారం కొనాలి అని ఎందుకు వచ్చింది అంటే ఈరోజు చాలా మంచిది. అంటే October 18వ తారీఖు శనివారం త్రయోదశి. ముఖ్యంగా 2025వ సంవత్సరంలో శనివారంతో త్రయోదశి కలిసి వస్తుంది కనుక ఈ త్రయోదశి అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. ఎందుకు అంటే గనక ఇలా మనకు ధనత్రయోదశి అలానే శని త్రయోదశి ఈరోజు రెండూ కూడా కలిసి వస్తున్నాయి కనుక ఖచ్చితంగా మనకు ఈరోజు చాలా అంటే చాలా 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 పవిత్రమైనటువంటిది. ఈ రోజు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ రోజున చేసే ఏ పరిహారమైనా సరే 100% ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. ఈ రోజున చేసే ఏ పూజ అయినా సరే 1000కి 1000% కూడా మంచి ఫలితం అనేది వస్తుంది. ఈరోజు అద్భుతమైనటువంటి రోజు కనుక ఈ రోజున మనం చిన్న పూజ చేసినా సరే ఖచ్చితంగా చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. అయితే బంగారం కొనకపోయినా సరే కానీ ఈ రోజున కొన్ని చిన్న చిన్న వస్తువులు కొని intloki తెచ్చుకుంటే చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. అయితే ఈ యొక్క ధనత్రయోదశి రోజున ముఖ్యంగా మనం intloki తెచ్చుకోవాల్సిన వస్తువులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ఈ యొక్క త్రయోదశి రోజున బంగారం కొనాలి అని చెప్పి ఎక్కడ శాస్త్రంలో అయితే లేదు. కాబట్టి మీరు బంగారం కంటే విలువైనటువంటి కొన్ని వస్తువులను కూడా intloki తెచ్చుకుంటే లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఖచ్చితంగా కూడా కొన్ని వస్తువులు intloki తెచ్చుకుంటే వారి దశ అనేది మారిపోతుంది. అయితే ఈ ధనత్రయోదశి రోజున మరి ఏ వస్తువులు intloki తెచ్చుకోవాలి, అలానే ఈ యొక్క ధనత్రయోదశి రోజున ఎలాంటి పరిహారాలు చేయాలో మనం తెలుసుకుందాం. ఇక ధనత్రయోదశి అనేది చాలా మంచి రోజు. ఎవరైనా బంగారం కొనాలి అని ఎప్పటి నుండో ఆలోచనతో ఉండి బంగారం కొనగలిగేటటువంటి స్తోమత ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు బంగారాన్ని కొంటే మంచిది అనేటటువంటి అంశం అయితే ఉంటుంది. అంతే తప్ప అంటే ఎప్పటి నుండో బంగారం కొనాలి, ఒక మంచి రోజు కోసం చూస్తున్నాం అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో అలాంటి వారికి ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. అంతే తప్ప బంగారాన్ని అంటే ఈ రోజున ప్రత్యేకించి అప్పు చేసి అయినా సరే బంగారం కొనాలి అని చెప్పి ఏ శాస్త్రము కూడా చెప్పలేదు. కనుక ధనత్రయోదశి రోజున బంగారాన్ని కొనాలి అనుకునేవారు కొనవచ్చు. ఇక బంగారం కొనలేని వారు, బంగారం కొనే స్తోమత లేనటువంటి వ్యక్తులు మరి ఏం తెచ్చుకోవాలి intloki అనేటటువంటి అంశాలను తెలుసుకుందాం. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి కొన్ని రకాలైనటువంటి వస్తువులను ఈ ధనత్రయోదశి రోజున intloki తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే మన ఇంట్లో తప్పనిసరి కొన్ని వస్తువులు అనేవి ఉండాలి. అవి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటివి. అయితే ప్రత్యేకించి ఈ ప్రత్యేకమైనటువంటి రోజున అంటే ఎంతో పవిత్రమైన అలానే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజున వీటిని కానీ intloki తెచ్చుకుంటే ఇక ఖచ్చితంగా కూడా మన దశ అనేది మారిపోతుంది, మన దరిద్రం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైన అనుగ్రహంతో అమ్మవారు మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అంతేకాదు, అమ్మవారు మన ఇంట్లో తప్పకుండా తిష్ట వేసుకొని కూర్చొని అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనపైన ఎల్లవేళలా కూడా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మన దశ అనేది సంపూర్ణంగా కూడా మారిపోతుంది అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలిగి ఇక మన జీవితం అనేది చాలా అద్భుతంగా కూడా మారిపోయి మన చుట్టూ ఉండేటటువంటి చెడు ప్రభావాలు తొలగిపోతాయి. అంటే జ్యేష్ఠాదేవి మన కంటికి కనిపించకుండానే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో తాండవం చేస్తుంది. లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరు అక్కా చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి జ్యేష్ఠాదేవి ఇద్దరూ కలిసి ఒకే చోటు ఎప్పుడూ కూడా జీవించలేరు. అంటే లక్ష్మీదేవి ఉన్న చోటు జ్యేష్ఠాదేవి ఉండదు, జ్యేష్ఠాదేవి ఉన్న చోటు లక్ష్మీదేవి ఉండదు. కనుక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ముందు ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. ఇక చాలామంది అనుకుంటూ ఉంటారు, మేము ఎన్ని పూజలు చేసినా వాటికి ఫలితమే లేదు అని. అంటే మనం పూజలు చేసినప్పుడు ఆ పూజలకి తగ్గ ప్రతిఫలం అనేది ఉండాలి అంటే తప్పకుండా మనం అంటే ముందుగా జ్యేష్ఠాదేవిని బయటికి పంపించాలి. జ్యేష్ఠాదేవిని నివారించిన తర్వాతే, అంటే దరిద్ర నివారణ పూజలు చేసిన తర్వాతే లక్ష్మీదేవిని ఆహ్వానించాలి. అప్పుడే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే శని ప్రభావాలను కూడా మనం తొలగించుకోవాలి. ఈ యొక్క త్రయోదశి రోజున శనివారంతో కలిసి వస్తుంది కాబట్టి ఈ యొక్క త్రయోదశి శనిదేవునికి కూడా చాలా ప్రీతికరమైనటువంటిది. కనుక October 18వ తారీఖున అలానే శనివారం రోజున ధనత్రయోదశి అలానే శని త్రయోదశి రానుంది. ఈ యొక్క ధనత్రయోదశి మరియు శని త్రయోదశి రోజున శనిదేవుణ్ణి కూడా పూజించాలి, నవగ్రహాలను పూజించాలి. అలానే మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి అలానే మనపై ఉండే శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క శని త్రయోదశి రోజున ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోయాలి. ఈ మట్టి పాత్రలో దొడ్డు ఉప్పుని పోసిన తర్వాత దానిపైన ఒక ప్రమిదను పెట్టి దీపం వెలిగించాలి. ఇలా ఏ దిక్కున దీపాన్ని వెలిగించాలి అంటే దక్షిణ దిక్కున ఈ దీపాన్ని వెలిగించాలి. శని త్రయోదశి రోజున అంటే ధన త్రయోదశి రోజున సాయంకాలాన 6 దాటిన తర్వాత ఈ దీపాన్ని దక్షిణ దిక్కున వెలిగిస్తే గనక శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. అలానే శనిదేవుని యొక్క మంచి అంటే దీవెన అనేది మనపై ఉంటుంది. శనీశ్వరుని యొక్క అనుగ్రహంతో మన దరిద్రం అనేది 100% కూడా తొలగిపోతుంది. అలానే మనకు వ్యాపార పరంగా చూసుకున్న, వృత్తిపరంగా చూసుకున్న, ఉద్యోగ పరంగా చూసుకున్నా సరే కలిసి వస్తుంది. అంతేకాదు మన జీవితంలో ఉండేటటువంటి చెడు నెగిటివ్ ప్రభావాలు కావచ్చు, అలానే నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, తొలగిపోవటం అయితే జరుగుతుంది. అయితే ఈ యొక్క శనివారంతో త్రయోదశి, అలానే ధన త్రయోదశి, శని త్రయోదశి రెండూ కూడా కలిసి రావటం అనేది చాలా విశేషం. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే రావటం అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా శని ధన రెండు త్రయోదశులు ఒకే రోజు కలిసి వస్తున్నాయి. మన దశను మార్చుకోవటానికి ఇంతకు మించిన అదృష్టం ఇంకొకటి లేదు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క త్రయోదశి రోజున మరి శనిదేవుణ్ణి ఈ విధంగా పూజించిన తర్వాత లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి కొన్ని రకాల వస్తువులను కూడా intloki తెచ్చుకోవాలి. ఇక శనిదేవుని యొక్క అనుగ్రహం పొందటం కోసం మట్టి పాత్రలో ఉప్పుని పోసి ఉప్పు పైన మట్టి ప్రమిదను పెట్టి అందులో ఆ నువ్వుల నూనెను వేసి దీపాన్ని వెలిగించటం శనిదేవునికి ఇష్టం. మరి లక్ష్మీదేవిని ఆహ్వానించటం కోసం మరొక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని ఉత్తర దిక్కున వెలిగించాలి. ఉత్తర దిక్కు అనేది లక్ష్మీ కుబేరుల యొక్క స్థానంగా పరిగణించబడుతూ ఉంటుంది. అందువల్ల ఉత్తర దిక్కున మనం ఈ దీపాన్ని వెలిగించటం వల్ల అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఉత్తర దిక్కు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ఉత్తర దిక్కు అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. ఈ యొక్క ఉత్తర దిక్కున మనం తప్పకుండా ఈ రకమైన దీపాన్ని వెలిగిస్తే గనక అనేక రకాలైనటువంటి సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు అనేక రకాలైనటువంటి దరిద్ర బాధలు కూడా తొలగిపోతాయి. ఇక లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన intloki ధనం అనేది వస్తూనే ఉంటుంది. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఈ దీపాన్ని వెలిగించటం వల్ల అమ్మవారి అనుగ్రహంతో పాటు కుబేరుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక ఈ దీపం వెలిగించడం వల్ల కుబేరస్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే ఈ యొక్క ధన మరియు శని త్రయోదశి రోజున మర్చిపోకుండా అంటే మూగజీవులకి నల్ల నువ్వులను ఆహారంగా పెట్టండి. ముఖ్యంగా ఆవుకి మరియు మన కాకి, అలానే కుక్క, ఈ మూడు జీవులకి కూడా ఆహారంగా మీరు ఏదైనా పెట్టినట్లు అయితే గనక ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శనిదేవుని యొక్క దుష్ప్రభావాలు తొలగిపోతాయి. ఏళ్ల నాటి నుండి పట్టి పీడిస్తున్న శని ప్రభావాలు కూడా తొలగిపోవటం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మనం చేసే ఏ పరిహారమైనా అద్భుతంగా మంచి ఫలితం అయితే ఉంటుంది.
అదేవిధంగా ఈ రోజున తప్పకుండా కూడా intloki లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి అంటే గనక దొడ్డు ఉప్పుని తెచ్చుకోవాలి. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డు ఉప్పు అనేది లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. అలానే దొడ్డు ఉప్పుతో చేసే పరిహారాల వల్ల దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. దొడ్డు ఉప్పుతో ఏ పరిహారం చేసినా సరే చాలా అద్భుతంగా ఫలితమైతే ఉంటుంది. అయితే ఈ యొక్క దొడ్డు ఉప్పుని intloki తెచ్చుకుంటే గనక లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనం అనేది దోసుకు వస్తూనే ఉంటుంది. అదేవిధంగా intloki దొడ్డు ఉప్పుతో పాటు శ్రీఫలం అని ఉంటుంది. ఈ శ్రీఫలం కూడా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. కనుక దీనిని కూడా intloki తెచ్చుకోవాలి. ఇక ఈ యొక్క శ్రీఫలంతో పాటు అమ్మవారికి ఇష్టమైనటువంటిది శంకు చక్రం కూడా. ఇవి రెండూ కూడా intloki తెచ్చి పెట్టుకోవాలి. ఇవి రెండూ కూడా intloki తెచ్చి పెట్టుకోవటం వల్ల లక్ష్మీదేవి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం అనేది కలుగుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలు తొలగిపోవటం జరుగుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటి వస్తువులు ఇవన్నీ కూడా. పచ్చకర్పూరం అన్నా సరే విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, గణపతికి చాలా ఇష్టం. కనుక పచ్చకర్పూరాన్ని కూడా intloki తెచ్చుకోవాలి. ఇలా పచ్చకర్పూరాన్ని కూడా intloki తెచ్చుకోవటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క శని త్రయోదశి రోజున ఎవరైనా మూగజీవులకి ఆహారాన్ని దానం చేస్తే గనక చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. అంటే మూగజీవులకి ఆహారాన్ని దానం చేయటం వల్ల కష్టాలు అనేవి తొలగిపోతాయి. మూగజీవులకి ఆహారం దానం చేయటం వల్ల అదేవిధంగా మూగజీవులతో పాటు పేదలకి కూడా ఆహారం దానం చేయటం, అలానే ఒక్క రూపాయి దానం చేసిన కోట్ల రూపాయి దానం చేసినంత పుణ్య ఫలితం అయితే లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున తప్పకుండా ఇలా దాన ధర్మాలు చేయండి. చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఎంత మంచి ఫలితాలు ఉంటాయంటే మనం ఊహించని విధంగా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క త్రయోదశి రోజున మరి మందారం ఆకుతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మందారం ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. మందారం చెట్టు అన్నా, మందారం పువ్వు అన్నా, మందారం ఆకు అన్నా గణపతికి చాలా ప్రీతికరం. ఈ యొక్క మందారం ఆకుతో చేసే ఈ పరిహారం ఏదైతే ఉందో, ఈ మందారం ఆకు అంటే గణపతికి చాలా ఇష్టం. అలానే మన ఆర్థిక సమస్యలను కూడా మందారం ఆకు తొలగిస్తుంది.
ఆర్థికంగా మనకు ఉండే సమస్యలను మందారం ఆకు తొలగిస్తుంది. కనుక ఈ మందారం ఆకుతో ఈ యొక్క ధన త్రయోదశి రోజున ఈ పరిహారం చేయటం వల్ల intloki లక్ష్మీదేవి తప్పకుండా వస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అదృష్టం కలిసి వస్తుంది. ఇక డబ్బుకి లోటు అనేది ఉండనే ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇంతకీ మందారం ఆకుతో మరి ఎలాంటి పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక మందారం ఆకుని తీసుకోవాలి. ఈ యొక్క మందారం ఆకుని తీసుకున్న తర్వాత మందారం ఆకుని పసుపు నీటితో శుభ్రంగా కడగాలి. పసుపు నీటితోనే ఎందుకు కడగాలి అంటే మనం ఎప్పుడైనా ఏదైనా శుభకార్యం చేసినప్పుడు పసుపు అనేది మనం ఉపయోగిస్తూ ఉంటాము. పసుపు వల్ల చాలా రకాల కష్టాలు, సమస్యలు అనేవి తొలగిపోతాయి. పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపు అత్యంత శక్తివంతమైనటువంటిది. అందువల్ల పసుపుతో చేసే పరిహారాలు ఏవైనా సరే మన కష్టాలను, సమస్యలను తొలగిస్తాయి. అలానే మనం ఏదైనా శుభకార్యం మొదలుపెట్టినా పసుపుతోనే మొదలు పెడుతూ ఉంటాము. కాబట్టి పసుపుని తీసుకోవాలి. అలా పసుపుని తీసుకున్న తర్వాత ఆ పసుపు నీటిలో మందారం ఆకుని ముంచి తీయాలి. అంటే పసుపు నీటితో మందారం ఆకుని శుభ్రం చేయాలి. తర్వాత మందారం ఆకు పైన గంధం పేస్టుతో స్వస్తిక్ గుర్తుని వేసి దానిపైన కొన్ని అక్షంతలను వేయాలి. ఈ మందారం ఆకు పైన కొన్ని అక్షంతలు వేసి ఒక రూపాయి కాయిన్ని వేయాలి. అలానే కొన్ని గోధుమలు, కొంచెం కందిపప్పుని కూడా మందారం ఆకుపైన వేయాలి. మరి ఈ గోధుమలు, కందిపప్పు ఎందుకు మందారం ఆకుపైన అనే సందేహం మీకు కలగవచ్చు. ఎందుకు అంటే గనక గోధుమలు అనేవి మన యొక్క కష్టాలను తొలగిస్తాయి. గోధుమలు అనేవి మన యొక్క దరిద్రాలను తొలగిస్తాయి. గోధుమల వల్ల మన యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే అనేక రకాలైనటువంటి సమస్యల నుండి కూడా మనం విముక్తిని పొందవచ్చు. ఈ యొక్క మందారం ఆకుపైన మనం ఇలా ఒక్క రూపాయికైనా పసుపు, కుంకుమ, గోధుమలు, కందిపప్పును వేయటం వల్ల అనేక రకాల సమస్యలు, శని దోషాలు, శని బాధలు వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ యొక్క రూపాయి కాయిన్ని ఇలా పెట్టేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఎర్రటి పుష్పాన్ని పెట్టి పూజించాలి. ఇక మరుసటి రోజు ఆ రూపాయి కాయిన్ని తీసి మీరు ధనం దాచే ప్రదేశంలో దాచుకోండి. ఇలా చేయటం వల్ల సంవత్సరం అంతా కూడా ధనం దోసుకు వస్తుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అసలు ఉండనే ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇక ఎంతో పవిత్రమైనటువంటి ధనత్రయోదశి అలానే శని త్రయోదశి కలిసి వస్తున్న ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసి సమస్యలను తొలగించుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు కండి.
ధనత్రయోదశి అనేది నార్మల్గానే ఎంతో ప్రత్యేకమైనటువంటిది. అందులో ధనత్రయోదశితో పాటు శనివారంతో త్రయోదశి కలిసి వచ్చింది, అంటే శని త్రయోదశి. ఇలా ధనత్రయోదశి అలానే శని త్రయోదశి రెండూ కూడా కలిసి వచ్చాయి కనుక ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటాము. ఈ రోజున మనం చేసేటటువంటి చిన్న చిన్న పూజలు, పరిహారాలు అనేవి మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. అలానే ఈ యొక్క త్రయోదశి చాలా ప్రత్యేకమైనటువంటిది, చాలా పవిత్రమైనటువంటిది. ఎందుకు అంటే గనక ఈ యొక్క త్రయోదశి అనేది లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం, శనిదేవునికి కూడా ఎంతో ప్రీతికరమైనటువంటిది. ఈ యొక్క ధనత్రయోదశి శని త్రయోదశి కలిసి వచ్చింది. మన యొక్క దరిద్ర బాధలు, శని బాధలు తొలగించుకోవటానికి కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి రోజు. అనేక రకాలైనటువంటి సమస్యలను తొలగించుకునేటటువంటి రోజు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసే ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అలానే ఈ రోజున చేసేటటువంటి ఎన్నో రకాల పరిహారాలు అనేవి మన యొక్క ఎదుగుదలకి కారణమవుతాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, October 18వ తారీఖు శనివారం రోజున ధనత్రయోదశి, శని త్రయోదశి రెండూ కూడా కలిసి వస్తున్నాయి. ఆ రోజున ఎలాంటి పరిహారాలు చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి.